హాయ్ అండి, నేను మీ విజయ Gunni's rasoiలో స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు టమాటా చట్నీ చెప్తున్నాను. ముందుగా అర కేజీ టమాటాలు తీసుకున్నాను. మూకుడులోని కట్ చేసి వేసాను. సరే, కొంచెం నూనె వేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు, అలాగే బెల్లం. మీకు బెల్లం ఇష్టమైతే బెల్లం వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. బెల్లం తీపిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. రెండు మూడు మాటలు కలుపుకొని అలా వదిలేయాలి. హైలోనే ఉంచాలి, సిమ్లో పెట్టక్కర్లేదు. ఇదిగో చూసారా, అది దగ్గర పడిపోయింది. దగ్గర పడుకోగానే గ్యాస్ బంద్ చేసి ఇది చల్లారనీయాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేయాలి. వేసి దాన్ని ఒక స్మూత్ పేస్ట్ చేయాలి. ఇప్పుడు పేస్ట్ చూసారా, ఇలా అయిపోతుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని అందులో నూనె వేసుకున్నాను. శనగపప్పు, ఆవాలు, మెంతులు, కొంచెం ఇంగువ వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. పోపు అయిపోయిన తర్వాత అందులోని వెల్లుల్లిపాయలు కొంచెం రెండు మూడు వెల్లుల్లిపాయలు వేయాలి. మీ ఇష్టం, మీరు ఎంత వేసుకుంటే వేసుకోవచ్చు. తర్వాత అది కొంచెం కలుపుకొని అందులో కారం గుండా ఎంత కావాలో అంత వేసుకోండి. వేసుకొని ఇది కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోని తయారు చేసిన పేస్ట్, టమాటా పేస్టు అది వేసేయాలి. వేసి ఒక మాట బాగా కలుపుకోవాలండి. అదిగో దాని తర్వాత ఏం చేయాలంటే మెంతులు, ఇంగువ కొంచెం డ్రై పొడి చేసుకొని ఆ పొడి వేసుకోవాలి. కొంచెం వేయించుకోవాలి. వేయించుకొని పొడి వేసుకోవాలి. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ.